కేసీఆర్ గారు కూడా అసెంబ్లీలో పదవి బాధ్యతలు స్వీకరిస్తూ మాట అన్నారు. సో వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా హితబోధ చేసిరట, కాంగ్రెస్ వల్ల పడకుర్రి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కలవకుండా అని చెప్పేసి చెప్పిరట. సో ఎట్లా చూస్తారు దీన్ని?
సార్ నేను ఒకటి చెప్తున్నా, వాళ్ళ భయం పట్టుకుంది. వాళ్ళ ఎమ్మెల్యేలు అందరు టచ్లు ఉన్నారు. వాళ్ళ ఎంపీ నేను ఒక ఆయన జాయిన్ అయ్యిండు, ఇంకొకరు ఇద్దరు జాయిన్ అయ్యేటట్టు ఉన్నారు. అలా దుకాణం బంద్ అయ్యేటట్టు ఉంది. అది వాళ్ళకి అర్థమవుతున్నది. వాళ్ళ కండ్ల ముంగట ఆ పేక మేడ కట్టుకున్నారు, అది కూలిపోయేటట్టు కనిపిస్తుంది కళ్ళ ముంగట. వీళ్ళకి అధికారం లేకపోతే ఉండేటట్టు లేరు. ఎందుకంటే ఆ గడిల పాలన చూసి 10 సంవత్సరాలు. సో అది చూసిన తర్వాత ఆ అక్కస్తోటి ఇక ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కుటుంబ, నేను ఒక మాట చెప్తున్నా, ఈ రోజు వరకు వాళ్ళ పెంపుడు కుక్క తప్పించి ఎవరన్నా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడిండ్రా? వాళ్ళ నాయకులే వాళ్ళ ఇంటోళ్ళు తప్పించి వాళ్ళ ఒక పెంపుడు తాగుబోతు కుక్క, ఆ తాగుబోతు కుక్క వచ్చి బయటకు వచ్చి మాట్లాడింది కానీ ఎవరన్నా మాట్లాడిండ్రా? వాళ్ళ నాయకులు అందరూ వచ్చి రేవంత్ రెడ్డి గారిని ఎందుకు కలుస్తుర్రు? ఆయన మీద నమ్మకం లేకనే. ఆ పెద్ద పులి ఉంది చూసిందా ఇంట్లో, సింహము, పిస్తా, తీస్మార్ఖాన్ ఉన్నాడు కదా, ఆ తీస్మార్ఖాన్ మీద నమ్మకం లేకనే వాళ్ళందరూ వచ్చి మా నాయకుడిని కలుస్తుర్రు. ఎందుకంటే ఆ పిస్తా తీస్మార్ఖాన్ ఎవరిని కలవాడు. ఆయన కలవాలంటే ఫస్ట్ ఆయన దగ్గర ఉన్న వాళ్ళ తోడల్లుడు కొడుకు అంట ఒకరు, ఆయన కలవాలంటే ఆయన పర్మిషన్ తీసుకుంటే సార్ టైం ఇస్తారు. ఇంకా సారే సార్ సార్ టైం ఇస్తేనే కలుస్తారని. ఆ సార్ని టచ్ చేయలేరంటే ఎందా టచ్ చేయలేంది? ఏమన్నా కరెంట్ వైరా?
ఇప్పుడు
లేకపోతే అయ్యో రాష్ట్రంలో ప్రజలు ఇద్దరు రెండింటిని టచ్ చేయరు, ఒకటేమో ఎలక్ట్రిక్ వైర్ని, ఒకటేమో మోరిని. మరి మా దృష్టిలో అయితే ఆయన ఎలక్ట్రిక్ వైర్ అయితే కాదు, మా దృష్టిలో రెండోదే. కాబట్టి ఎవరన్నా మోరిలో చేయబెడతారా? నాలా మరుగుదొడ్లో మనం చేయబెట్టి చూస్తాడా?
బెటర్.
నేను మా టీఆర్ఎస్ పార్టీని మేము అదే అనుకుంటున్నాం.
ఇప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర నాయకుల్ని, సో మీరు ఏమైనా ప్రలోభ పెట్టి మీ పార్టీలోకి తెచ్చుకుంటారా, లేక వాళ్ళు ఇష్టపూరితంగానే వాళ్ళు వస్తామంటున్నారా?
చీ చీ మా ప్రలోభ పెట్టాల్సిన అవసరం లేదు. మాకు 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. లాస్ట్ టైం కేసీఆర్ గెలిచినప్పుడు 63 మంది ఉండే, మాకు 65 వచ్చిర్రు ఈసారి ఫస్ట్ టైం 2014లో. తర్వాత ఆయన అందరినీ కొనుక్కున్నాడు. మాకు అసలు అవసరమే లేదు. మేము దుకాణం స్టార్ట్ చేస్తే, ఓపెన్ చేసినామంటే అసలు ఎవడు మిగిలడు, ఇద్దరే మిగులుతారు టీఆర్ఎస్ పార్టీలో, మూడో మనిషి కూడా ఉండడు. అది కూడా గ్యారంటీ ఇస్తున్నా.
ఎవరు ఇద్దరు ఎవరు ఉండొచ్చు?
ఇక ఇద్దరు మీరే అంచనా వేసుకోండి ఎవరు ఉంటారు. ఆ ఇద్దరు తప్పించి మూడో మనిషి కూడా ఉండాలి, పక్కకు ఉండడు. ఇది గ్యారంటీ.
మీరేమో ఇట్లా అంటారు, వాళ్ళేమో పార్లమెంట్ ఎన్నికల త్రిముఖ పోటీ ఉంటుంది, బీజేపీకి ఇక కాంగ్రెస్కు గట్టి పోటీ ఇచ్చేది మేము అంటున్నారు వాళ్ళు.
నేను ఒక మాట చెప్తున్నా, ఇదే హరీష్ రావుకి, ఇదే కేటీఆర్కి, ఇదే కేసీఆర్కి, లేకపోతే వాళ్ళ పిస్తాలకు అందరికి కూడా ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క సీటు గెలిచి మీరు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడే అర్హత వస్తుంది వీళ్ళకు. ఒక్క సీటు గెలుమని ఉంటారు, 10 ఏళ్ళు ఒక్క సీటు గెలిస్తే చాలు వాళ్ళు.
17లో ఒక్క సీటు గెలిస్తేనే వీళ్ళు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడేదానికి అర్హత పొందుతారు ఫస్ట్.
వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు కేటీఆర్ కూడా మల్కాజ్గిరి నుంచి కార్యకర్తలు నన్ను పోటీ చేయమంటున్నారు, పోటీ చేసే దిశగా ఉన్నారు తెలుస్తున్నారు.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు, మీరు మల్కాజ్గిరిలో పోటీ చేయండి, మీకు దండం పెడతా, మల్కాజ్గిరిలో మీరు పోటీ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా కేటీఆర్ని.
ఒకవేళ మల్కాజ్గిరిలో గెలుస్తుందా కాంగ్రెస్ పార్టీ?
కేటీఆర్ని రిక్వెస్ట్ చేస్తున్నా మల్కాజ్గిరి నుంచి పోటీ చేయమని, కేసీఆర్ని రిక్వెస్ట్ చేస్తున్నా పోటీ చేయమని చెప్పి. వీళ్ళు పెద్ద పుడింగాలు, ఇంతకన్నా తీసిమార్కాలు రాష్ట్రంలో ఎవ్వరు లేరు. వాళ్ళని వాళ్ళే పులులు అనుకుంటారు, వాళ్ళని వాళ్ళే సింహాలు అనుకుంటారు, వాళ్ళని వాళ్ళని పిస్తా తూస్మార్కా అని అన్ని అనుకుంటారు కదా. బయటికి రండి భయ్, పోటీ చేయండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
తట్టుకుంటారా కాంగ్రెస్ పార్టీ? ఒకవేళ మల్కాజ్గిరిలో ఆయన పోటీ చేస్తే కేటీఆర్ గారు, మీరు అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి తట్టుకుంటాడా, గెలుస్తాడా?
సార్ నేను ఒకటి చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళు పోటీ చేస్తే థర్డ్ పొజిషన్ గ్యారంటీ. ఆ థర్డ్ పొజిషన్ కోసం కొట్లాడుకోవాల్సిందే వాళ్ళు ఒకటి.
ఓకే.
రెండోది, రాష్ట్రం అంతా కూడా థర్డ్ పొజిషన్ వాళ్ళు, మీరు రాసి పెట్టుకోరు. కేసీఆర్ గిట్ట బయటికి వెళ్ళేదన్నా పోటీ చేస్తా అంటే ఏ నియోజకవర్గంలో చెప్తే మా కార్యకర్తలు తయారున్నారు ఆయన మీద పోటీ చేస్తానికి. రాష్ట్ర పార్టీల నాయకులందరూ కూడా సలసల సలసల ఉన్నారు ఇప్పుడు వాళ్ళ మీద పోటీకి ఉందా. వాళ్ళ దగ్గర డబ్బు, అధికారం, వాళ్ళ మూతబరికి ఎదుర్కొని మేము ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. ఇప్పుడు వాళ్ళు మాకు ఎంతతో సమానం. నడ్డిరిగిన మనొద్దు కానీ పెద్ద మనిషిని, ఇక నడ్డిరిగిన మనిషితో మేమేం పోటీ పడతాడు ఆయన మాతోటి?
పోనీ బీజేపీతో పోటీ ఉంటుందా మరి?
నడ్డి గిడ్డి అన్నీ మంచిగా ఉన్నప్పుడే మాతో పోటీ పడలే.
బీజేపీతో ఉంటుందా పోటీ?
బీజేపీ అసలు రాష్ట్రంలో ఎక్కడన్నా ఉందా? మీరే చెప్పు.
ఓకే.
కాబట్టే వీళ్ళిద్దరు కలిసి ఇవన్నీ పొంకణాలు పొంకుతున్నారు. వాళ్ళ దోస్తులతో పార్లమెంట్లో నిన్న విజయసాయి రెడ్డి ఏదో మాట్లాడిండు, ఆయనకి ఏం తెలుసా? మూతి తెలియదు, ముక్కు తెలియదు. ఆడొక బ్రోకరు, ఈడ దందాలు చేసుకొని బ్రోకర్ కేసీఆర్ జగన్ దగ్గర బ్రోకర్ పనిచేసేటోళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఇవాళ. ఆయనకి ఎట్లా తెలుసా తెలంగాణ సర్కార్ పడిపోతుందని? ఏమన్నా బ్రోకర్ పని చేస్తుండే ఆయన కేసీఆర్కి?